ఇన్నాళ్ళకి తన భార్య శోభిత గురించి మీడియా ముందు మాట్లాడారు నాగచైతన్య. మరి ఈ వార్త విన్న సమంత అయితే ఎంతగానో షాక్ అవుతున్నట్లుగా తెలుస్తోంది. అలాగే మరి నాగార్జున కూడా ఎంతో ఎమోషనల్ అవుతున్నారట. ప్రస్తుతం ఈ వార్త కాస్త సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. నాగచైతన్య, సమంత సోషల్ మీడియాలో ఎప్పుడూ ట్రెండింగ్ కపుల్ గానే ఉండేవారు. అయితే మరి వారు విడాకులు తీసుకున్న తరువాత తరచూ సోషల్ మీడియాలో వారి గురించి ఏదో ఒక వార్త వైరల్ అవుతూనే ఉంది. ఈ నేపథ్యంలోనే మరి ఇప్పుడు నాగచైతన్య చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే మరి సినిమాలతో బిజీ అయిపోవడంతో ఈ మధ్య తన భార్య శోభితకు టైం ఇవ్వలేకపోతున్నానని సినీ నటుడు అక్కినేని నాగచైతన్య చెప్పుకొచ్చారు. అందుకే గ్యాప్ దొరికితే ఆమెతోనే ఉంటున్నట్లు ఓ ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. తనకు 50 ఏళ్ళొచ్చేసరికి ఇద్దరు పిల్లలతో ఆడుకోవాలనుందంటూ చెప్పుకొచ్చారు నాగచైతన్య. కొడుకు పుడితే రేసింగ్ నేర్పిస్తారంటూ, అలాగే మరి కూతురు పుడితే ఆమెకు ఏది నచ్చితే అది చేయిస్తా అంటూ చెప్పుకొచ్చారు నాగచైతన్య. అలాగే మరి కుటుంబంతో హ్యాపీగా గడపాలని ఉందని చెప్పారు. ఇంతకు మించి పెద్దగా ఏమీ కోరికలు లేవని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం మరి ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఈ మాటలు విన్న నాగార్జున ఎంతో ఎమోషనల్ అయ్యారట.